శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం 45, 46 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ యోగ భ్రష్టుడు పూర్వజన్మమునందలి అభ్యాస బలము చేత యోగం వైపునకు అప్రయత్నంగా ఆకర్షింపబడతాడు అని చెప్పారు. ఈ శ్లోకంలో యోగభ్రష్టుడు ఎలా మోక్షప్రాప్తి పొందుతాడో వివరిస్తున్నారు. 45వ శ్లోకం. ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం. ఇవాళ యోగాభ్యాసం చేశాం కనుక వచ్చే జన్మలో తప్పకుండా సిద్ధి పొందుతాము అని కాదు. ప్రయత్నాత్ యతమానః తు యోగి సంశుద్ధ కిల్బిషః. అయితే ప్రయత్నపూర్వకముగా యతమానః యోగి, అభ్యాసము చేసే యోగి, సంశుద్ధ కిల్బిషః సంపూర్ణంగా పాపరహితుడై అనేక జన్మ సంసిద్ధ తతో యాతి పరాం గతిం. అనేక జన్మల సంస్కారముల ప్రభావం వలన ఈ జన్మయందే సిద్ధిని పొంది తక్షణమే పరాం గతిం యాతి, పరమగతిని పొందుతాడు. ప్రయత్నాత్ యతమానస్య యోగి, ప్రయత్నశీలుడు అయినటువంటి అభ్యాసము చేసే యోగి, నిరంతరం ప్రయత్నం చేసేవాడు తప్పకుండా సిద్ధి పొందుతాడు. దీన్ని బట్టి తెలిసింది ఏమిటంటే యోగ సిద్ధిని బాగా పెంచుకోవాలి. ప్రారబ్ధము అంటే గత జన్మల పాపాలు, అవి మనకు తెలియదు. ప్రారబ్ధ కర్మలో అధర్మ బలం గట్టిగా ఉంటే సిద్ధి పొందటానికి కొంత సమయం పడుతుంది. కానీ ఇది వరకు చేసిన యోగం వ్యర్థం కాదు, అది తప్పకుండా మేలుకుంటుంది. అది ఈ జన్మ కావచ్చు, మరి కొన్ని జన్మల తర్వాత కావచ్చు. ప్రారబ్ధ బలం మన చేతిలో లేదు, కానీ ప్రయత్నము మన చేతిలోనే ఉంది కదా. కాబట్టి ప్రయత్నము ఎక్కువ చేస్తే ప్రారబ్ధ బలము కంటే ప్రయత్న బలం ఎక్కువ ఉండేట్లు చూసుకోవాలి.
దృష్టి ప్రారబ్ధం మీద కాదు, ప్రయత్నం మీద ఉండాలి. నా వల్ల అవుతుందా అనుకోకూడదు. అలా అనుకుంటే ఎప్పటికీ అవడు. ప్రయత్నం చేయాలి, చేస్తూనే ఉండాలి. కాబట్టి అసలు లేని వాడి కంటే ప్రయత్నశీలుడు గొప్పవాడు. ప్రయత్నము చేస్తూ చేస్తూ ప్రాణాలు విడిచిపెట్టినా కూడా ప్రయత్నం వ్యర్థం కాదు. తర్వాతి జన్మలకు అది కొనసాగింపబడుతుంది. ప్రయత్నం చేసిన బలం ఎప్పటికీ వ్యర్థం కాదు అంటున్నారు పరమాత్మ. కాబట్టి విన్న వెంటనే సాధన తీవ్రతరం చేయండి. సాధన మొదలు పెట్టని వాళ్ళు మొదలు పెట్టండి. ఇదే ఆఖరి జన్మ అన్నంత తీవ్రంగా ప్రయత్నం చేయాలి. ఉడుత తన శక్తినంతా పెట్టింది, అందుకే రాముడు చూశాడు. హనుమంతుడి అంత గొప్పగా ఉడత వారధి కట్టలేకపోవచ్చు, కానీ తాను ఎంత చేయగలదో అంత చేసింది. అది ముఖ్యం ఇక్కడ. ప్రయత్నం పూర్తిగా సంపూర్ణంగా పెట్టాలి. ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం. పట్టుదలతో ప్రయత్నించినటువంటి యోగి పాపరహితుడై అనేక జన్మలయందు చేయబడిన అభ్యాసముచే యోగ సిద్ధిని పొందినవాడై ఆ పిదప సర్వోత్తమమగు మోక్షమును పొందుతాడు. అందరికంటే గొప్పవాడు ఎవరంటే తపస్సులు చేసేవాళ్ళు, శాస్త్రాలు చదివేవాళ్ళు, యజ్ఞాలు యాగాలు లాంటి కర్మలు చేసేవాళ్ళు వీళ్ళు కాదు నాయనా. నేను కావాలి, నా కోసం ప్రయత్నం చేసే యోగి కంటే గొప్ప యోగి మరొకడు లేడు అని శ్రీ భగవానుడు చెప్తున్నాడు. నేను కావాలని అంటే పరమాత్మ కావాలని తపించిపోయి దానికోసం ఇంద్రియాల నుంచి మనస్సును లాగి నాయందు పెట్టాలని నా కోసం తపించిపోతాడే, వాడిని మించిన యోగి మరొకడు లేడు అంటున్నారు. లోకంలో కర్మలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా యోగులే. కానీ ఈ యోగి, ఈ ధ్యాన యోగితో పోలిస్తే వాళ్ళు గొప్ప కాదు.
యజ్ఞయాగాదుల లాంటి క్రతువులు చేసేవాళ్ళు భగవంతుని పొందాలని చేయటం లేదు, ఇహలోక పరలోక సుఖాల కోసం చేస్తుంటారు. కర్మ ఫలాలని పొందాలి అని చేస్తుంటారు. అవి సత్కర్మలే, కానీ వాటిని యోగంలోకి నేను తీసుకోవటం లేదు అంటున్నారు పరమాత్మ. యజ్ఞయాగాదులను తక్కువ చేయటం లేదు, దానికంటే గొప్పది ఈ ధ్యాన యోగం అంటున్నారు. 46వ శ్లోకం. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగీ భవార్జున. తపస్విభ్యః అధికః యోగి జ్ఞానేభ్యః అపి మతః అధికః కర్మిభ్యః చ అధికః యోగి తస్మాత్ యోగి భవ అర్జున. అర్జున, నీవు యోగివి కా అంటున్నారు. యోగీ భవ అర్జున, నీవు యోగివి కావాలి అర్జున అంటున్నారు. ఈ మాటలు మనందరికీ కూడా చెప్తున్నారు. ఈ మాటలు మన గుండెల్లో మోగాలి. తస్మాత్ యోగీ భవ అని. ఎందుకంటే తపస్సులు చేసే తాపసుల కంటే గొప్పవాడు యోగి, జ్ఞానుల కంటే గొప్పవాడు యోగి, సకామ కర్మలు ఆచరించే కర్మిష్ఠుల కంటే గొప్పవాడు యోగి. కాబట్టి యోగివి కా అంటున్నారు. యోగి అంటే ధ్యాన యోగి అని. ఇంతకుముందు అందరికంటే గొప్పవాడు జ్ఞాని అని చెప్పి ఇప్పుడు ధ్యానయోగి గొప్ప అంటున్నారేమిటి అన్న సందేహం మనకు వస్తుంది కదా. జ్ఞానులు రెండు రకాలు, పరోక్ష జ్ఞాని, అపరోక్ష జ్ఞాని. పరోక్ష అంటే శాస్త్రాలు వల్లెవేస్తూ ఆత్మ అంటే ఇది, అనాత్మ అంటే ఇది, ఉపనిషత్తులు ఏం చెప్తోందంటే అంటూ కోట్ చేస్తున్నట్లుగా స్పష్టంగా అరటిపండు ఒలిచినట్లుగా ఇది ఆత్మ, ఇది అనాత్మ అని అతనికి తెలుసు, ఇంకొకటికి చెప్పగలడు, కానీ అనుభవానికి రాలేదు.
అటువంటి వారిని జ్ఞాని అన్నారు. ఆ జ్ఞాని కంటే ఇతడు గొప్పవాడు. ఇతడు ఇంద్రియాలను నిగ్రహించాడు. పరమాత్మ పొందాలి అని కూర్చున్నాడు, సాధన చేశాడు, నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కాబట్టి ఇతను గొప్పవాడు. అపరోక్ష జ్ఞాని గొప్పవాడు. జ్ఞాని సిద్ధి పొందాడనుకోండి, అతను కూడా గొప్పవాడే. అపరోక్ష జ్ఞాని దేనిని తిరస్కరించడు, అన్నింటిలో పరమాత్మను చూస్తాడు. కైవల్యం పొందాలంటే ధ్యాన యోగి తప్పకుండా అవ్వాల్సిందే. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. ఓ అర్జున, యోగి తపస్సులు చేయువారి కంటెను, శాస్త్ర పరిజ్ఞానం కలవారి కంటెను, సకామ కర్మలు చేయువారి కంటెను కూడా శ్రేష్ఠుడు అని తెలుసుకొనుము. కాబట్టి నీవు యోగివికా అంటున్నారు పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.